భారత స్టార్ షట్లర్ పీవీ సింధు వివాహ బంధంలోనికి అడుగుపెట్టిన సంగతి తెలిసిందే. తన మిత్రుడు పొసిడెక్స్ టెక్నాలజీస్ సంస్థ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ వెంకటదత్త సాయిని పెళ్లి చేసుకుంది. రాజస్థాన్లోని ఉదయ్ సాగర్ సరస్సులో వీరి వివాహ వేడుక వైభవంగా జరిగింది. అతి కొద్ది మంది కుటుంబ సభ్యులు, సన్నిహితుల మధ్య జరిగిన తమ పెళ్లి ఫోటోలను సింధు సామాజిక మాధ్యమాల్లో పంచుకుంటూ హార్ట్ ఎమోజీని జతచేసింది. తాజాగా ఒక ఇంటర్వ్యూలో సాయితో తన ప్రేమ ముచ్చట్లను పంచుకుందిలా. సాయి తనకు ఫ్యామిలీ ఫ్రెండ్ అయినప్పటికీ 2 ఏళ్ల క్రితం ఆయనతో కలిసి చేసిన ఓ విమాన ప్రయాణంతోనే తమ లవ్ స్టోరీ మొదలైందని సింధు తెలిపింది. 2022 అక్టోబర్లో మేమిద్దరం కలిసి ఓ విమానంలో ప్రయాణించాం. ఆ తర్వాత అంతా మారిపోయింది. ఆ జర్నీ మమ్మల్ని దగ్గర చేసింది. అదంతా లవ్ ఎట్ ఫస్ట్ సైట్లా అనిపించింది. ఆ క్షణం నుంచి మా ప్రేమ ప్రయాణం మొదలైందని చెప్తూ సింధు మురిసిపోయింది. ఈ సందర్భంగా తన నిశ్చితార్థం గురించి కూడా మాట్లాడింది. చాలా తక్కువ మంది సమక్షంలో మా ఎంగేజ్మెంట్ జరిగింది. మా జీవితంలో ముఖ్యమైన ఘట్టాన్ని మేము గ్రాండ్గా చేసుకోవాలనుకోలేదు. మేం నమ్మిన వ్యక్తుల మధ్య సెలబ్రేట్ చేసుకున్నాం. అది చాలా భావోద్వేగభరిత క్షణం. ఎప్పటికీ గుర్తుండిపోయే జ్ఞాపకమని సింధు వోగ్ ఇండియాకి ఇచ్చిన ఇంటర్వ్యూలో తెలిపింది. పెళ్లి తేదీ విషయంలోనూ మేమిద్దరం ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చామని ఈ స్టార్ షట్లర్ తెలిపింది. బిజీ షెడ్యూల్ ఉన్నప్పటికీ తమ వివాహాన్ని ఉత్తమంగా ప్లాన్ చేసుకున్నామని పేర్కొంది. డిసెంబర్ 22న వీరి వివాహం జరిగింది. డిసెంబర్ 24న హైదరాబాద్లో నిర్వహించిన రిసెప్షన్ను పలువురు రాజకీయ, సినీ, క్రీడా ప్రముఖులు హాజరై కొత్త జంటను ఆశీర్వదించారు. Wish you a happy married life అని కామెంట్ చేసి మనం కూడా విషెస్ అందజేద్దాం. Thanks for watching అండి. Please do like and subscribe.